హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మీకు చూస్తుంటే అర్థమైపోయే ఉంటుంది. వంకాయ మేతికూర టమాటా కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో అయితే మనం చూసేద్దాం ఈ వీడియోలో. నార్మల్గా మనం చేసుకునే వంకాయ టమాటా కర్రీ కానీ వంకాయ మసాలా కర్రీ కంటే కూడా ఈ మేతి కూర అనేది మనం యాడ్ చేసామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. దీన్ని మనం ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలైతే ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడైతే నేను ఒక 400 గ్రాముల వంకాయలను అయితే తీసుకుని వీటిని అయితే ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టాను. వీటిని ఇట్లా మనం తొక్కుతో సహా కాడ అనేది కొద్దిగా కట్ చేసి ఈ తొక్క అనేది అంతా అలాగే ఉంచేసుకొని కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకోవాలి. వాటర్లో వేసుకునేటప్పుడు దీంట్లోనికే ఉప్పును కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనం కర్రీ చేసేలోపు అవి కొంచెం రంగు అనేది చేంజ్ అవ్వకుండా అయితే ఉంటుంది. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసి అలా పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ని అయితే వెలిగించేసుకోండి. స్టవ్ వెలిగించిన తర్వాత ఇట్లా బాండిని అయితే మనం ఏదైనా ఒక బాండిని అయితే ఈ విధంగా పెట్టేసుకుందాం. బాండి పెట్టిన తర్వాత దాంట్లోనికి కర్రీకి సరిపడే విధంగా అయితే ఒక్క స్పూన్నర ఆయిల్ అయితే ఈ విధంగా వేసేసుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోనికి ఒక్క హాఫ్ టీ స్పూను పోపు దినుసులను అయితే వేసేసుకుందాం. అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత 3 లేదా 4 పచ్చిమిర్చీలను అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకుందాము. ఇప్పుడు అవి కొద్దిగా అయితే ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలను అయితే నేను ఈ విధంగా సన్నగా కట్ చేసి అయితే పక్కన పెట్టేశాను. వీటిని కూడా ఆయిల్లో వేసేసుకొని వీటిని అందరినీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా దీంట్లోనికి వేసి ఈ విధంగా ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు దీంట్లోనికి కొద్దిగా పసుపు, ఒక్క పావు టీ స్పూను పసుపునైతే ఈ విధంగా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఉల్లిపాయ మగ్గక ముందే వేసామనుకోండి అంతా కూడా అడుగంటుతుంది కాబట్టి ఉల్లిపాయ ఈ విధంగా సగం మగ్గిన తర్వాత మనం ఇప్పుడు దీనంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనికే మెంతి కూరనైతే యాడ్ చేసుకుందాం. నేను ఒక 3 కట్టలు మెంతి కూరనైతే తీసుకొని శుభ్రంగా ఒలిచేసిన తర్వాత దీంట్లో మట్టి ఉంటుంది కాబట్టి 2 సార్లు బాగా వాష్ చేసి అయితే పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు దీన్ని అయితే మనం ఈ విధంగా ఆయిల్లోనికైతే వేసుకొని ఫస్ట్ కొద్దిగా అయితే దీన్ని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి చేదు అనేది రాకుండా ఉంటుంది. చక్కగా అయితే ముందు ఇది ఫ్రై అయిపోతుంది. దీన్ని మనం సిమ్లో ఉంచుకొని కాస్త అలా ఆయిల్లో అయితే మగ్గనిద్దాము.
ఇది ఈ విధంగా కొద్దిగా అయితే మగ్గిపోయింది, చూసారు కదా. ఇప్పుడు దీంట్లోనికే ఒక 2 టమాటాలను అయితే ఈ విధంగా సన్నగా ముక్కలుగా అయితే తరిగేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కల్ని వేసుకుందాము. అట్లాగే ఇందాక మనం కట్ చేసి పెట్టిన వంకాయ ముక్కల్ని కూడా దీంట్లోనికి అయితే వేసేసుకుందాం. అన్నిటిని కూడా వేసుకొని ఒక్కసారి అలా ఆయిల్లో అట్లా కలిపేసేసుకుందాము. ఈ మెంతికూర కాంబినేషన్లో మనం ఏ కర్రీస్ చేసినా కానీ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు దీని అంతటిని కూడా మనం ఆయిల్లో కాస్త అలా మగ్గనిద్దాము. ఒక 5 మినిట్స్ అట్లా సిమ్లో ఉంచుకొని దీన్ని అయితే మనం చక్కగా అయితే మగ్గించుకోవాలి. ఒక్క 5 మినిట్స్ అట్లా ఆయిల్లో మగ్గిన తర్వాత దీంట్లోనికే మనం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడే విధంగా, మనం తినే క్వాంటిటీకి సరిపడే విధంగా అయితే మనం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు దీంట్లోనికి 2 స్పూన్లన్నర సాల్ట్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీని అంతటినీ కూడా మనం చక్కగా అయితే మిక్స్ చేసేసుకుందాం. ఈ సాల్ట్ అనేది ఈ విధంగా మనం ఇప్పుడే యాడ్ చేసుకోవడం వలన టమాటా అట్లాగే వంకాయ అంతా కూడా తొందరగా మగ్గిపోతుంది. ఈ ముక్కలకంతా కూడా ఉప్పు అనేది ఇంకుతుంది కాబట్టి ముందుగానే ఈ విధంగా వేసేసుకొని మూత పెట్టేసామనుకోండి, ఇవన్నీ కూడా చక్కగా అయితే మగ్గిపోతాయి. అట్లాగే దాంట్లో వాటర్ కూడా ఊరుతుంది, చూసారు కదా. ఇప్పుడు దీని అంతటినీ కూడా ఇట్లా మనం ఒక్కసారి అట్లా కలిపేసేసుకుందాము. ఉప్పు వేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ అట్లా మనం మగ్గించుకుంటాం కదా, కొద్దిగా అయితే వంకాయ అనేది మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోనికి మనం కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం కూడా మనం తినే స్పైసీనెస్ని బట్టి అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి వేశాను, అవి డార్క్ కలర్లో ఉండే పచ్చిమిర్చి వేశాను. అవైతే స్పైసీనెస్ చాలా ఉంది. ఎక్కువ కారం అయిందనుకోండి ఎవరు కూడా తినరు కాబట్టి నేను కారాన్ని అయితే ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారాన్ని తగ్గించి మాత్రమే తీసుకుంటున్నాను. ఒక స్పూన్నర కారం మాత్రమే యాడ్ చేశాను. ఈ విధంగా కారం వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిపేసుకుందాము. కొద్దిగా సిమ్లో ఉంచుకొని ఒక్క మనం 5 మినిట్స్ అట్లా ఉంచుకున్నాం అనుకోండి, కారం అంతా కూడా మగ్గిపోతుంది. వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇంకాస్త ఒక 2 మినిట్స్ అట్లా ఉంచుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనికి మనకి గ్రేవీ కావాలనుకోండి వాటర్ని యాడ్ చేసుకోవాలి, లేదనుకోండి ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి మగ్గిస్తే అయితే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే కొద్దిగా గ్రేవీ అయితే చేస్తున్నాను కాబట్టి దీంట్లోనికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే ఇట్లా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా కూడా మనకి కాస్తంతసేపు వాటర్ వేసాం కాబట్టి మగ్గించుకోవాలి. దీనికి కాంబినేషన్లో రైస్లో అయినా తినొచ్చు, లేదంటే చపాతీలోకైనా తినొచ్చు. రైస్ కంటే కూడా చపాతీలోనికి ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు కర్రీ అంతా కూడా దగ్గర పడుతుంది. ఇంకొక 5 మినిట్స్ ఉంచుకుంటే మనకి గ్రేవీ అంతా కూడా రెడీ అయిపోయినట్లేనండి.
మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మెంతికూర వంకాయ టమాటా కాంబినేషన్లో అయితే కర్రీ చాలా బాగుంటుంది. ఏ విధంగా వచ్చిందనేది నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చాలామందికి కూడా ఈ కాంబినేషన్ తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం అయితే నేను ఈ కర్రీ ఏ విధంగా చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే చూపించాను. చూసారు కదండి, మనం వాటర్ వేసాం కదా, వాటర్ అంతా కూడా ఒక్కసారి అలా మొత్తం అంతా బాయిల్ అవుతుంది. కర్రీ అంతా కూడా మనకు దగ్గర పడినట్లేనండి. ఫైనల్గా అయితే దీంట్లోనికి కొంచెం గరం మసాలాను అయితే ఈ విధంగా వేసేసుకుందాము. గరం మసాలాను వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకున్నట్లయితే మనకి vankaya metikura tomato curry అయితే రెడీ అయిపోయినట్లే. వేడివేడి చపాతీలోనికి కర్రీతో తిన్నామనుకోండి, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.